సేకరణ, ఖర్చు పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మాత్రమే చూసింది. ఎవరికి ఎన్ని నిధులు విడుదల చేసిండ్రు అవన్నీ కూడా నా పరిధిలో లేదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేసింది అని చెప్పింది. దాని అర్థం ఏంది అంటే మొత్తం కూడా కాంట్రాక్టర్ల ఎంపిక, డిజైను, ఎక్కడ కట్టాలి, ఎవరు కట్టాలి, ఏ ఏ ప్యాకేజీలు ఎవరెవరికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా కల్వకుంట్ల కుటుంబం కనుసన్నలో జరిగిందనేది ఈరోజు రాజేందర్ గారి స్టేట్మెంట్ల ద్వారా, ప్రెస్లో వారిచ్చిన స్టేట్మెంట్ల ద్వారా చాలా తేటతెల్లం అవుతూ ఉంది. బడ్జెట్ అలొకేషన్ మాత్రమే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ బాధ్యత. ఖర్చు ఎలా పెట్టాలా, ఎట్లా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఏ రీతిన పెట్టాలా అనేది కేవలం నాకు సంబంధం లేదు. బిల్స్ రేజ్ చేస్తే నేను బిల్స్ పాస్ చేయడమే నా వంతు. వాస్తవం కూడా అంతే. ఏ మినిస్ట్రీకి ఆ మినిస్ట్రీ మంత్రులు, అక్కడ ఉన్న స్టాఫు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఇరిగేషన్ అయితే ఇంజనీరింగ్ చీఫ్లు, ఇంజనీర్లు వీళ్ళు చూసుకుంటారు. వీళ్ళందరికీ సూపర్ బాసు కేసీఆర్. ఈ మొత్తం మీద మనకు తెలుస్తున్నది ఏంటి అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తుల స్టేట్మెంట్లు అయిపోయినాయి, ఎంక్వైరీ అయిపోయింది, వాళ్ళందరూ కూడా పైనుంచి ఆదేశాలు వచ్చినాయి అన్నారు. ఇంజనీరింగ్ చీఫ్ మాకు అసలు ఏం సంబంధమే లేదు, ఆ డిజైన్లు మేము చేయలేదు, డిజైన్లను చూసే వ్యవస్థ మనకుంది, గత 70 సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉండే, వాళ్లకు మాకు అసలు ఏమీ సంబంధం లేదన్నారు. వ్యాప్కోస్కు మరి ఎవరు సలహాలు ఇచ్చిండ్రు, సూచనలు ఇచ్చిండ్రు, అది గవర్నమెంట్ ఆఫ్ telangana మాత్రం కాదనేది అర్థమవుతా ఉంది.